ముఖేష్ హత్య చేసిన దుండగుల్ని వెంటనే తీసుకురావాలి.
శిక్షించాలి.
జర్నలిస్టుల రక్షణ కఠినమైన చట్టాన్ని వెంటనే తీసుకురావాలి.
తీసుకురావాలి.
జర్నలిస్టుల రక్షణ కఠినమైన చట్టాన్ని వెంటనే తీసుకురావాలి.
తీసుకురావాలి.
జర్నలిస్టుల రక్షణ కఠినమైన చట్టాన్ని వెంటనే
తీసుకురావాలి.
ఈ దేశంలో నికార్సైన జర్నలిస్టులు, నిజాయితీ ఉన్నటువంటి జర్నలిస్టులు బతికే పరిస్థితి లేకుండా పోవటం అనేది చాలా దారుణమైనటువంటి విషయం. ఇటీవల కాలంలో చాలా అంటే దేశవ్యాప్తంగా కూడా జర్నలిస్టుల పైన దాడులు విపరీతంగా జరుగుతున్నాయి. నిన్నగాక మొన్న ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో బీజాపూర్ జిల్లాకు చెందినటువంటి ముఖేష్ చంద్రాకర్ అనేటువంటి ఒక జర్నలిస్టు ఒక రోడ్డు కాంట్రాక్టర్కు వ్యతిరేకంగా రోడ్డు కాంట్రాక్టు నిర్మాణ పనులలో అవినీతి జరిగిందని చెప్పి కొన్ని వార్తా కథనాలను ఆయన ప్రసారం చేసినందుకు ఆ కాంట్రాక్టర్ కక్షగట్టి కిరాయి మనుషులతోటి హత్య చేయించి, అత్యంత కిరాతకంగా హింసించి హత్య చేయించి సెప్టిక్ ట్యాంకులో అతని యొక్క మృతదేహాన్ని ఉంచేటటువంటి దౌర్భాగ్యమైనటువంటి అతి దారుణమైనటువంటి సంఘటన జరగటము ఈ దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వాధినేతలు సిగ్గుతో తలదించుకోవాల్సినటువంటి అంశంగా మేము Suryapet journalist Telangana working journalist federation జిల్లా కమిటీ పక్షాన మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో జర్నలిస్టులు స్వేచ్ఛగా పనిచేసేటటువంటి పరిస్థితి లేదు. పలు గణాంకాలలో, పలు సర్వేలలో జర్నలిస్టులు జర్నలిస్టులలో పత్రికా స్వేచ్ఛలో మన దేశం చాలా కింది స్థాయికి దిగజారిపోతున్నది. దీనికి కారణం ముఖేష్ చంద్రకార్ని చేసి హత్య చేసింది మరి ఎవరో కాదు, ఈ రాజ్యము, ఈ ప్రభుత్వము, ఈ ప్రభుత్వం ప్రభుత్వాన్ని ఏలుతున్నటువంటి అధినేతలు అని చెప్పి మేము తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ పక్షాన ఆవేదన వ్యక్తం చేస్తున్నాం. ఒక నికార్సైనటువంటి జర్నలిస్టు, నేను ఆ చంద్రకార్ యొక్క నేను గ్రౌండ్ రిపోర్ట్ కూడా చూసిన, ఆయన ఛానల్ బస్తరు జంక్షన్ అనే ఛానల్ చూసిన, ఆయన ఛత్తీస్గఢ్ బీజాపూరు బస్తర్ ప్రాంతంలో ఆదివాసీలకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని, ఆదివాసీలు మరియు ఇటు పోలీసుల మధ్య, నక్సలైట్ల మధ్య జరుగుతున్నటువంటి పోరాటంలో సమిధలుగా మారుతున్నటువంటి ఆదివాసీల పక్షాన ఆయన చేస్తున్నటువంటి పోరాటము, ఆయన బయటికి వెలికి తీస్తున్నటువంటి నిజాలంటే ఆ బస్తర్ జంక్షన్ యూట్యూబ్ ఛానల్ ద్వారా ఆయన చాలా చక్కగా ఈ సమాజానికి వివరించేటటువంటి, చాలా పరిణతి కలిగినటువంటి, సామాజిక బాధ్యత కలిగినటువంటి, మానవతా దృక్పథం కలిగినటువంటి వ్యక్తి ఆయన ముఖేష్ చంద్రకార్ని కేవలము ఆ కాంట్రాక్టర్ యాభై కోట్ల రూపాయల విలువైనటువంటి కాంట్రాక్ట్ని ఎటువంటి మార్పులు లేకుండా అంచనాలు పెంచి నూట ఇరవై కోట్ల రూపాయల ప్రభుత్వ ధనాన్ని కాజేయాలనే ఉద్దేశంతో ఆ కాంట్రాక్టర్ పడిన కుట్రకు, దానికి సహకరించిన ప్రభుత్వాధినేతలకు వీటన్నిటిని వ్యతిరేకిస్తూ మన ముఖేష్ చంద్రకార్ తీసినటువంటి ఆ యొక్క స్టోరీలు అనేటివి వాడు తట్టుకోలేని కాంట్రాక్టరు ముఖేష్ చంద్రకాంత్ని కిరాయి గుండాలతోటి అత్యంత కిరాతకంగా హత్య చేసి సెప్టిక్ ట్యాంకులో ఉంచి చాలా నీచాతి నీచటువంటి సంఘటనకు పాల్పడ్డారు. కాబట్టి ఈ ప్రభుత్వాలు, అయ్యా నేను జర్నలిస్టు నాయకులందరినీ కూడా రాష్ట్ర జాతీయ స్థాయిలో నాయకులు అంటున్నా, మాకు ఇళ్ల స్థలాలు కావాలి, మాకు అక్రిడేషన్లు కావాలి, మాకు హెల్త్ కార్డులు కావాలి, ఇది కాదు, ఫస్ట్ జర్నలిస్టుల రక్షణ కోసం కఠినమైన చట్టాలు కావాలని చెప్పి మనం రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల మీద ఒత్తిడి తేవాల్సిన అవసరం ఉంది. ఏ ఒక్క జర్నలిస్టు కూడా ఇటీవల కాలం తెలంగాణ రాష్ట్రంలో కూడా జర్నలిస్టు స్వేచ్ఛగా పనిచేసినటువంటి పరిస్థితి లేదు. జర్నలిస్టులు స్వేచ్ఛగా పనిచేసి జర్నలిజం నికార్సుగా ఉంటే ఈ ప్రభుత్వాలు మనలేవు. ఈ ప్రభుత్వాలలో ఉన్నటువంటి పెద్దలు కూడా ప్రతిపక్షాలలో ఉన్నప్పుడేమో ఒక విధంగా మాట్లాడుతున్నారు, ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత వాళ్ళ వైఖరిని మార్చుకొని జర్నలిస్టులు చులకనగా చూడటము, జర్నలిస్టుల మీద దాడులు చేసినా కూడా ఎటువంటి చర్యలు తీసుకోవట్లేదు. కాబట్టి మనం మన మొట్టమొదటి డిమాండు, మన ప్రథమ డిమాండు అన్ని జర్నలిస్ట్ సంఘాలకు నేను విజ్ఞప్తి చేస్తున్నాం, జర్నలిస్టుల రక్షణ కోసం కఠినమైనటువంటి చట్టాలు తీసుకురావాలి. జర్నలిస్టులను టచ్ చేస్తే చాలా క్రూరమైన చట్టాలు శిక్షలు పడతాయని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ అధినేతలందరూ కూడా ఈ ప్రభు ప్రజలకు కానీ ఈ జర్నలిస్టుల పట్ల పక్షాన కావాలి పోరాడాలని చెప్పి నేను కోరుకుంటున్నా. అదేవిధంగా ముఖేష్ చంద్రకార్ని ఎవరైతే అరెస్టు చేసిరో, హత్య చేసిరో, హత్య చేసినటువంటి దుండగుల్ని దానికి వెనక ఉన్నటువంటి ప్రభుత్వ నేతలు కానీ లేదా కాంట్రాక్టర్ కానీ ఇంకెవరున్నా కానీ వాళ్ళందరినీ తక్షణమే అరెస్టు చేసి వారిని కఠినంగా శిక్షించాలి. లేకపోతే అన్ని జర్నలిస్టు సంఘాలు కూడా జాతీయ స్థాయిలో పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తాయి. దాంట్లో మీ సూర్యాపేట జిల్లా కమిటీ పక్షాన కూడా తెలంగాణ వర్కింగ్ జర్నలిస్టు ఫెడరేషన్ పక్షాన మేము ఆ పోరాటానికి మద్దతు ఇస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.